Welcome to my YouTube channel Ramesh online. A P ఉద్యోగులు మరియు పెన్షనర్లకు రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరం నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు పెండింగ్ డిఏ డిఆర్ అరియర్స్ చెల్లింపుల గురించిన సమాచారం. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ సిపిఎస్ వారికి రావాల్సినటువంటి డిఏ అరియర్స్ వివరాలు చూసినట్లయితే జూలై రెండు వేల పద్దెనిమిదికి సంబంధించి ముప్పై నెలలు, జనవరి రెండు వేల పంతొమ్మిదికి సంబంధించి ముప్పై నెలలు, పై రెండు అరవై నెలలకు సంబంధించినటువంటి బిల్లులు అయితే ట్రెజరీలో బిల్స్ పాస్ అయ్యాయి, కానీ ఇంతవరకు పేమెంట్ అవ్వలేదు. వాటికి సంబంధించి ఉద్యోగులు అప్పట్లో ఇన్కమ్ ట్యాక్స్ కూడా చెల్లించి ఉన్నారు. అయితే జూలై రెండు వేల పంతొమ్మిదికి సంబంధించి ముప్పై నెలలు, జనవరి రెండు వేల ఇరవైకి సంబంధించి ఆరు నెలలు, జూలై రెండు వేల ఇరవైకి సంబంధించి ఆరు నెలలు, అదేవిధంగా జనవరి రెండు వేల ఇరవై ఒకటికి సంబంధించి ఆరు నెలలు మీకు అయితే ఇంకా చెల్లింపులు జరగాల్సి ఉంది. అదేవిధంగా జూలై రెండు వేల ఇరవై ఒకటికి సంబంధించి ఆరు నెలలు. ఈ ఐదు రకాల డిఏ బకాయిలు అయితే పిఆర్సీలో కలిపేశారు. ఆ బకాయిల్ని ఎప్పుడు ఇస్తారో కూడా తెలియదు. అలాగే ఇందులో జనవరి రెండు వేల ఇరవైకు చెందిన పద్దెనిమిది నెలల బకాయిలు, జూలై రెండు వేల ఇరవైకు చెందిన పన్నెండు నెలల బకాయిలు, జనవరి రెండు వేల ఇరవై ఒకటికు చెందినటువంటి ఆరు నెలల బకాయిలను అయితే ఫ్రీజ్ చేయడం జరిగింది. ఇక జనవరి రెండు వేల ఇరవై రెండువి పదహారు నెలలు, జూలై రెండు వేల ఇరవై రెండువి పదిహేను నెలలు, జనవరి రెండు వేల ఇరవై మూడు పదిహేను నెలలు, జూలై రెండు వేల ఇరవై మూడుకు సంబంధించినవి పన్నెండు నెలలు. ఈ బకాయిలు అయితే చెల్లించడానికి షెడ్యూల్ అయితే ఇచ్చారు, కానీ వాటిని బిల్లులుగా పెట్టుకోవడానికి ఇంతవరకు అయితే అవకాశమే ఇవ్వలేదు. అదేవిధంగా జనవరి రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించినటువంటి డిఏ బకాయిలు పద్నాలుగు నెలలు, జూలై రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించినవి ఎనిమిది నెలలు. వాటికి సంబంధించి ఇంతవరకు జీవోలు కూడా విడుదల కానటువంటి పరిస్థితి అయితే ఉంది. అదేవిధంగా ఇక్కడ మనం చూసినట్లయితే ఉద్యోగులకు ప్రభుత్వం చెల్లించాల్సినటువంటి D A arrears, pending surrender leave బిల్లులు, పిఆర్సీ అరియర్స్ బిల్లులు, ట్యూషన్ ఫీజు బిల్లులు, వివిధ రకాల అలవెన్స్ బిల్లులు, గ్రాట్యుటీ, కమ్యూటేషన్, ఆర్జిత సెలవులు చెల్లింపు, మెడికల్ రియంబర్స్మెంట్ ఇలాంటివి విడుదల చేసినప్పుడు మాత్రమే బకాయిలు విడుదల అనాలి. అంతేగాని ఉద్యోగుల జీతభత్యాల నుంచి రీకవరీ చేసిన సొమ్ములు మినహాయింపులు జమ చేసిన ఖాతాల్లోకి సొమ్ము ప్రభుత్వం ఇతరత్ర అవసరాలకు మళ్లించి ఉద్యోగులకు సకాలంలో చెల్లించకుండా నిరాకరించడం భారత రాజ్యాంగం అనుసరించి ఫైనాన్షియల్ కోడ్ నిబంధనల మేరకు సక్రమం కాదు. ఇది బ్యాంకు ఖాతాల్లో ఖాతాదారుడు సొమ్మును బ్యాంకు ఇవ్వకపోతే ఎట్టి దోషమో అలాంటిదే. కోర్టులు కూడా ఇట్టి చర్యలను సమర్థించవు. ఈరోజు రిటైర్డ్ ఉద్యోగులు పడుతున్న బాధలైతే వర్ణనాతీతం. మరి సర్వీసులో ఉన్న ఉద్యోగుల పరిస్థితి కక్కలేక మింగలేక అన్నట్టుంది. మాట్లాడితే సీసీఏ ఉల్లంఘన అంటారు. మరి అదే రూల్స్ పాలకులకు ఉన్నతా ఉన్నతాధికారులకు ఎందుకు వర్తించడం లేదని సగటు ఉద్యోగి పెన్షన్ అయితే డిమాండ్ చేస్తున్నారు. ఇక డిమాండ్ను చూసినట్లయితే ఉద్యోగుల సొమ్ముకు ట్రస్టీగా ఉండాల్సిన ప్రభుత్వాలు ఇలాంటి ఆర్థిక అవకతవకలకు పాల్పడకుండా గట్టి చట్టాలు చేయడంతో పాటుగా అతిక్రమించిన అధికారులు పాలకులను శిక్షించే న్యాయ ప్రక్రియ ప్రారంభించాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని సగటు ఉద్యోగ పెన్షన్లు అభిప్రాయపడుతున్నారు. కాగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి చేపట్టినప్పటి నుంచి ఉద్యోగులకు సంబంధించినటువంటి పెండింగ్ బిల్లులను దశల వారీగా చెల్లించుకున్నటువంటి నేపథ్యంలో గత అనుభవాలను పునరావృతం కాకుండా ఉద్యోగ పెన్షన్లకు చెల్లించాలన్నటువంటి పెండింగ్ బిల్లును చెల్లిస్తారనే నమ్మకంతో అయితే ఉన్నారు.